ఇది రాజ్యాంగబద్ధమైన భావ ప్రకటన స్వేచ్ఛ యొక్క ప్రజా గొంతుక.
అమెరికాలో ఐక్యరాజ్యసమితి 79వ సమావేశంలో పాల్గొని తిరిగి కాకినాడ పార్లమెంటుకు విచ్చేసిన కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ ఘన స్వాగతం పలికిన Kakinada urban development authority chairman Tummala Ramaswamy Babu. సోమవారం రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుండి కాకినాడ వెళ్తూ మార్గం మధ్యలో పెద్దాపురం గుర్రాల సెంటర్ వద్ద తన అనుచరులతో కార్యకర్తలతో కాకినాడ పార్లమెంటు సభ్యులు ఉదయ్ శ్రీనివాస్కు తుమ్మల రామస్వామి బాబు బాణసంచా గజమాలతో స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన నాయకులు, కూటమి కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనడం విశేషం.
జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన, జై చంద్రబాబు నాయుడు, జై జనసేన. సార్, జై బాబు గారు, నాయకత్వం, బాబు గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, జై జనసేన, జై జనసేన, జై జనసేన, టీడీపీ, జై జనసేన. జై టీడీపీ, జై జనసేన, జై టీడీపీ, జై జనసేన. అవును, అన్ని కలిపే. జై జనసేన, జై టీడీపీ.
జై జనసేన, బాబు గారి నాయకత్వం, ఎంపీ గారి నాయకత్వం, జై జనసేన.
దారి ఎదురొస్తారు, దారి ఎదురొస్తారు. సైడ్ ఇవ్వండి, సైడ్ అమ్మా ఒకసారి. నాయకత్వం, జై జనసేన.
స్వామి వినాలి, స్వామి వినాలి.
దారి ఎదురొస్తారు, దారి ఇవ్వండి, దారి ఇవ్వండి, ఎదురొస్తారు. సైడ్ ఇవ్వండి, సైడ్ అమ్మా ఒకసారి.
Side ఇవ్వండి, సైడ్ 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 ఇవ్వండి.